సార్?
నా పేరు బుస్సు కోటేశ్వరరావు. పంచాయతీ సర్పంచ్గా మా మిస్సెస్ చేసింది. ఎప్పటి నుంచో అటు
సార్, మీరు ఎలా అంటే రాజకీయాల పట్ల గ్రామ స్థాయిలో మీరు ఎప్పటి నుంచి క్రియాశీలకంగా ఉన్నారు సార్? మీ అనుభవాలు?
మేము ఎన్టీ రామారావు దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నాం.
ఓకే. అప్పుడు మీకు ఎమ్మెల్యేలతో సంబంధాలు ఎలా ఉండేవి సార్?
కానీ అప్పుడు తక్కువ ఉండేవి.
ఎమ్మెల్యే తోటి.
అప్పుడు ఎంత మీడియా ఎంత పాఠం జనాలు ఉండేవి కాదుగా, తక్కువ ఉండేది.
ఆ!
ఇప్పుడు ఏంటి అసలు మాట్లాడితే ఎమ్మెల్యే దగ్గర పోవటం, అటు పోవటం, అదని ఇదని ఎక్కువగా జరుగుతుంది.
హ్మ్.
కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది, దాంట్లో సందేహం లేదు. కాకపోతే అభివృద్ధి పనులు అంటే ఏడు తుఫాను వచ్చి రైతులు కొంచెం దెబ్బ కొట్టింది. ఆ పంట కూడా కొద్దిగా అట్టో ఒకటి గిట్టుబాటు ధర ఒక రకంగా కొని పెడితే బాగా ఉంటుందని మా ఆలోచన.
ఓకే.
బాగా చంద్రబాబు నాయుడు మొన్న ఆడు గెలిచి ఒక 20 సంవత్సరాలు ముంగలే చెప్పాను నేను, ఆడు మళ్ళీ గెలిస్తే ఇక ఈ ఊళ్ళు వదిలిపెట్టి బయటికి పోవాల్సిందే. ఇక చేసి నాశనం చేసిండు 5 సంవత్సరాలు ఏనో కష్టపడుతున్నాం. మరి ఫలితాలు అప్పుడే ఎమ్మటే రావాలంటే కొద్దిగా టైం పట్టుద్ది, టైం పట్టుద్ది.
అవునవును.
బాగా చేస్తాం. పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ బాగా సపోర్ట్ ఉంది. కార్యకర్తలు ఆయన ఉపయోగ అది దాన్ని ముఖ్యమంత్రి అయినా అని వీళ్ళు అడుగుతుండా ఆయన ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నాకు అనుభవం లేదు, అనుభవం గల నాయకుడు చంద్రబాబు, ఆయన ఉంటేనేనని ఈయన కూడా బాగా గట్టిగా తీసుకొని పనులు మాత్రం బాగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు లోకేష్ బాగా కష్టపడి పనిచేస్తున్నారు. అన్ని పథకాలు, ఈ బస్సు అని, గ్యాస్ బండ్లు, ఈ రైతు భరోసా ఇవన్నీ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అంటే మామూలు మంచంలో ఉండోడికి 15 ఏళ్ళు, ఎంప్లాయ్ కష్టపడ్డోడికి రావట్లేదు.
అవును.
15 ఏళ్ళు 10 ఏళ్ళు ఇస్తే చాలామంది చేసేటట్టున్నారు. అట్నే సంక్షేమ పథకాలు బాగా ఎత్తుండో. ఇంకా జనాలు ఏంటంటే ఇంకా వస్తే బాగుండు అనేది కోరుకుంటారు. ఆటో వాళ్ళకి కొద్దిగా వేసినట్టుకుంది, ఇంకా బాగానే చేస్తుంది. ఈ రైతులను కూడా కొంచెం ఆదుకుంటే ఈ పంట గిట్టుబాటు ధర ఇచ్చి పంట పాడైపోయింది, చాలాలోనే మొక్క మొలిచేసింది.
ఓకే.
అది తీయటానికి 30 రూపాయలు పడుతుంది కిలో లెక్క తీయమన్నారు కూలి.
ఆ!
కొంతమంది బాగా నేను అట్ట తీపినాను కేజీ 20 రూపాయలు కేజీ 20 లెక్క తీపిస్తున్నారు. వీళ్ళు టాటర్ ఎక్కించుకొని పోవాలా, వాళ్ళ ఖర్చులన్నీ వెళ్ళాయి.
ఆ!
ఎక్కడి నుంచి తిరుగు దగ్గర నుంచి వస్తున్నారు. అందుకని ప్రభుత్వం బాగానే చేస్తుంది. ఇది ఒక్కటి కూడా కొంచెం రైతులను ఆదుకుంటే ఇంకా మంచి పేరు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు మరి కార్యకర్తలు పార్టీకి కష్టపడి పనిచేశారు. మరి వాళ్ళ గురించి కూడా చూసుకోవాలి. మరి కార్యకర్తలకి ఏం చేస్తే బాగుంటదని దగ్గర
కార్యకర్తల కంటే చేస్తారు. అప్పుడేనంటే అందరికీ చేయాలంటే నేను మళ్ళీ కార్యకర్తలకే చేస్తే మిగతా జనం ఓటేసిన వాళ్ళు ఉండారుగా, వాళ్ళని కూడా చూసుకోవాలా, వీళ్ళని చూసుకోవాలా. ఇంకా టైం పట్టుద్ది, కొద్దిగా టైం పట్టు.
సరే అయితే మరి జగను నేను మళ్ళీ ఇంగ ఈ మళ్ళీ వచ్చేది మనమే. ఈసారి రివెంజ్ తీర్చుకుంటాను అంటున్నారు కదా! మరి దీన్ని
కలలుగా అంటున్నాడు జనం.
ఆ!
పిచ్చోళ్ళు కదండి, మనం వేయమంటే వేస్తారండి ఇంత జనం.
ఆ!
ఇప్పుడు శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అందరూ మాకు మాట మీద అనుకొని వేసినట్టు ఉంది జనం. అంత పిచ్చోళ్ళు కాదు ఎవరైనా అంతే. చంద్రబాబు ఈడంటే కుర్రోడు ఈసారి ఏదో చేస్తారనే ఉద్దేశంతో రాజశేఖర్ కొడుకు ఏదో చేస్తారని జనం నమ్మేశారు. అది అంతా ఉమ్ము చేసేసిండు, రాష్ట్రాన్ని తగలబెట్టేసిండు. ఆడు బొత్సాగాడైతే బోడిద అంటాడు. ఆ బోడిదలోనే 5 సంవత్సరాలు వేయలేరుగా. ఇప్పుడు కూడా ఆడు ఎమ్మెల్సీ అక్కడే ఉండగా ఆ బోడిదలో ఎట్టుంటుందో అలా మరి మనుషులు దున్నపోతు పశువుల్లాగా ఉండారు.
హ్మ్.
మాటలు అందరూ అనిపిస్తున్నారు ఆడిబారు. ఇప్పుడు నిన్ను గెలిపించింది సమాజంలో మాట్లాడండి, అంతేగాని బూతు పురాణాలు ఆడు ఈడు ఏంటండి ఇది అంత అందరూ అనిపిస్తున్నారు ఇప్పుడు తిట్టిన వాళ్ళు అందరూ.
సార్, ఇప్పుడు మరి మీరు క్రియాశీలకంగా తిరుగుతున్నారా? మరి మీరు ఎంత
నేను కుర్రోళ్ళకి అప్పచెప్పాను, మా వయసు పెద్దదైపోయింది వాళ్ళకి.
ఆ! ఎవరు మీ అబ్బాయి గారికా?
వాళ్ళ మా అబ్బాయి వాళ్ళు లేరండి, అక్కడ జాబ్ చేసుకుంటారు బెంగళూరు.
ఆ!
మా ఊళ్ళో ఉండారు కుర్రోళ్ళని, మేము పెట్టాం, వాళ్ళే చేస్తూ ఉంటారు.
ఓకే.
ఏదన్నా ఉన్నప్పుడు మేము కూడా వెళ్తూ ఉంటాం వాళ్ళ సపోర్ట్గా.
మీరేం చేసేవాళ్ళు సార్? మీ నేపథ్యం?
మేము వ్యవసాయం అండి, అసలు వ్యవసాయం చేసుకుంటా అట్నే కష్టపడి పిల్లల్ని చదివించాం.
వ్యవసాయం చేసి.
నాకు 3 అమ్మాయిలు, 2 అబ్బాయిలు సార్. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అబ్బాయిలు ఇద్దరు బెంగళూరులో జాబ్ చేస్తున్నారు, ఆ సాఫ్ట్వేర్.
సాఫ్ట్‌వేరా? ఓకే.
మనం మా కుటుంబాన్ని పట్టించుకోవాలి, ఆ ఊళ్ళో వాళ్ళని పట్టించుకున్నాం అప్పుడు. కాకపోతే భగవంతుడు మనకి ఆ రూపంలో మా అబ్బాయిలకి న్యాయం చేసిండు.
ఓకే.
నేను ఇప్పుడు కూడా ఏదైనా పని ఉంటే ఎట్టున్నా కానీ వెళ్ళిపోతా, వెళ్ళి వాళ్ళకి ఏదన్నా న్యాయం, ఏ పార్టీ అయినా కానీ మనం న్యాయం మాట్లాడేది.
అదేలే.
మా పార్టీ వాడు తప్పు చేసినా తప్పు తప్పే.
ఓకే. ఆ!
తప్పు పార్టీ వాడు చేసినా తప్పు తప్ప. అందుకని ఇప్పుడు అందరు ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, అందరు మన దగ్గరకు వస్తారు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
చేసి
మరి ఎట్లా ఉంటుంది గ్రామాలలో పరిస్థితి?
బాగానే ఉంటుందండి, బాగానే ఉంటుంది. ఏదో కొద్ది కొద్ది ఉండా అవన్నీ అవిసిపోతాయి. ఆ టయానికి వచ్చాలని బాగా ఉంటుంది. స్థానిక సంస్థలు కానీ మండలాలు కానీ ఇప్పుడు బాగుంటుంది. ఎందుకంటే చూశారు జనం, చూసి ఇసికిపోయారు. మళ్ళీ ఆ తప్పు అనేది చేయరని నేను అనుకుంటున్నాను.
Okay, thank you sir.